అందరికీ నమస్కారం. నేను హరీష్ రంగోజీ. ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క ముద్దు పేరు అయినటువంటి డైమండ్ రాణి అలియాస్ రోజక్క గారు మాట్లాడినటువంటి మాటలు ఒకసారి మనం విందాం.
జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చిన ఆ జన సమూహాన్ని, జన సునామీని చూసి భయపడి రాత్రికి రాత్రి జీవోని తయారు చేసి తల్లికి వందనం అని చెప్పి మాట్లాడారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఎనభై నాలుగు లక్షల మంది తల్లులకి ఇవ్వలేని వాళ్ళు ఇక ఇద్దరుంటే ముప్పై, ముగ్గురుంటే నలభై ఐదు ఎలా ఇస్తారో నలభై ఐదు వేలు మీరు ఒకసారి ఆలోచించాలి. సో ఈ రోజు
రోజా గారు, నాకు ఒకటి అర్థం అవ్వదు నిజంగా, మీరు రాజకీయాల్లోకి పనికొస్తారా? నాకు డౌటే. మీకేమైనా కింద అభిప్రాయం ఒక్కొక్క పని చేద్దాం. వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకే చిన్న ఎగ్జామ్. ఏమది? రోజా అనే వ్యక్తి, రోజా అనే వైఎస్ఆర్సీపీ పార్టీకి ఎక్స్ మంత్రి, ఆమె రాజకీయాలకు పనికొస్తుందా లేకుంటే కొత్తగా ఏదో డ్రామా జూనియర్స్లో జాయిన్ అయినట్టుంది, ఆ డ్రామా జూనియర్స్ పనికొస్తుందా? కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. నా వాటు రాజకీయాలకైతే పనిచేయదు. ఎందుకు రాజకీయాలకు పనిచేయదు అంటే నెక్స్ట్ జగనన్న ఖచ్చితంగా సీట్ ఇవ్వడు. ఎందుకు సీట్ ఇవ్వడు అంటే రోజా ఉన్నటువంటి ఆ గబ్బు నోరు వల్లే ఈరోజు పదకొండు స్థానాలకు పడిపోయాడు. పదకొండు స్థానాలకు పడిపోయాడు కాబట్టి కనీసం ప్రతిపక్షం కూడా రాలేదు. ప్రతిపక్షం కూడా రాలేదు కాబట్టి అసెంబ్లీకి కూడా సిగ్గుకి వెళ్ళని పరిస్థితి. వీటన్నిటికీ కారణం ఎవరు? రోజక్క. రోజక్కని మరి సీట్ ఇస్తాడా? రోజక్కకి మళ్ళీ సీటు జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడా అనుకో, అప్పుడు జగన్మోహన్ రెడ్డి గబ్బు. నిజం, ఇది నిజం, వాస్తవం. కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. నా ఓటైతే రోజా గారు ఇక రాజకీయాలకి పనికిరారు. ఆమె జబర్దస్త్ కానీ, డ్రామా జూనియర్స్ కానీ, ఇంకేమైనా షోస్ కానీ చేసుకోవడానికైతే అర్హురాలు. లేదా సినిమాలో యాక్టింగ్ చేసుకున్నా కూడా ఓకే. నేను సినిమాలో యాక్టింగ్ చేసుకుంటే ఆమె యాక్టింగ్కి నేను ఏమంటారు, నేను ఒక ఫ్యాన్ని, ఆమెకు ఫ్యానే. ఎందుకంటే ఆమె నవ్వు, ఆమె డ్యాన్సు, ఆమె యాక్టింగు బాగుంటుంది. కానీ ఇక్కడ సమస్య ఏంటంటే అక్కడ చేసిన యాక్టింగ్ ఇక్కడ చేసేస్తుంది మళ్ళీ. అది ప్రధాన సమస్య ఇక్కడ. ఇప్పుడు ఏదైతే సినిమాలో కానీ షోస్లో కానీ చేసినటువంటి యాక్టింగ్ స్కిల్స్ ఏవైతే ఉంటాయో ఆ యాక్టింగ్ స్కిల్స్ రాజకీయంలో చూపించేస్తుంది. ఈ రాజకీయంలో చూపించడం వల్ల ప్రజలకి వ్యతిరేకత వచ్చి జగన్మోహన్ రెడ్డి ఈరోజు పదకొండు స్థానాలకు పడిపోయాడు. ఇక చెప్పండి.
చంద్రబాబు మేనిఫెస్టోని గుర్తుకు తెస్తూ అంటూ ఈ క్యూఆర్ కోడ్ ఉంటుంది. దీన్ని
ఓకే, రోజా గారికి నేను ఒక విషయం నేను ఒక విషయం అడుగుతా. ఇది దేనికి సంబంధించిన క్యూఆర్ కోడ్ ఇది అంటే చంద్రబాబు నాయుడు గారు గతంలో హామీలు ఇచ్చారు. ఆ హామీలు చంద్రబాబు నాయుడు గారికి గుర్తు చేస్తున్నటువంటి క్యూఆర్ కోడ్. ఇదేమి అన్యాయం కాదు, అక్రమం కాదు. రేపో మాపో ఇస్తాడు. పోనీ గత్ లాస్ట్ సరే మీ అభిప్రాయం ప్రకారం ఇంక ఎన్నికల దగ్గరైనా ఇవ్వచ్చు అనుకోండి, ప్రజలకైతే మేలు జరుగుతుంది, ఖచ్చితంగా ఇస్తాడు. కానీ నా దగ్గర ఒక క్యూఆర్ కోడ్ ఉంది. ఆ క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి మనం ఒకసారి చూద్దాం. ఒకసారి చూసే ఆడియన్స్ ఎవరైతే ఉన్నారో ఈ క్యూఆర్ కోడ్ని ఒకసారి స్కాన్ చేసుకోండి, చెప్తా. స్కాన్ చేసుకున్నారు కదా, నేను కూడా ఒకసారి స్కాన్ చేస్తా, ఏమొస్తుంది ఒకసారి చూద్దాము. స్కాన్ చేస్తే ఇదిగో ఇది ఈ క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే ఎంజాయ్ విత్ గంజాయి, బాటిల్ విత్ బాటిల్, వీధికో స్విమ్మింగ్ పూల్, ఎదిరిస్తే ఏ చేస్తాం, ప్రకృతి కక్కుర్తి, నా భూతే నా భవిష్యత్తు, పాన్ ఇండియా ప్యాలెస్లు, బాయ్ బాబాయ్. ఇవి మనం చేసినటువంటి ఈ క్యూఆర్ కోడ్. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆ క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే చంద్రబాబు నాయుడు గారిది, చంద్రబాబు నాయుడు గారు గతంలో ఇచ్చినటువంటి హామీలకు సంబంధించిన హామీలే గుర్తొస్తాయి. మరి ఈ స్కానర్ గుర్తు, ఈ స్కానర్ మనము ఒక్కసారి స్కాన్ చేస్తే ఇగో ఈ హిస్టరీ మొత్తం వస్తుంది. బాయ్ బాబాయ్, ఎంజాయ్ విత్ గంజాయి, బాటిల్ విత్ బాటిల్, <laughs> ఇది కూడా స్విమ్మింగ్ పూల్. ఇంత పాటు ఇంకొకటి కూడా దీంట్లో యాడ్ చేయడం మర్చిపోయాం, జిల్లాకు ఒక ఎయిర్పోర్ట్. అది మర్చిపోయినాం, మా వాళ్ళు మర్చిపోయినట్టున్నారు, ఇంకొకసారి గుర్తు చేస్తాం మా వాళ్ళకి. వీ జిల్లాకు ఒక ఎయిర్పోర్ట్ అని చెప్పేసి అప్పుడు పెద్ద అంగం అయింది. దాని మీద నేను ఒక మంచి స్క్రిప్ట్ కూడా చేసా. ఆ స్క్రిప్ట్ కింద మీకు లింక్ డిస్క్రిప్షన్లో పెడతా, చూడు ఒకసారి చూడండి ఆ వీడియో.
ఇచ్చిన మేనిఫెస్టో అని చెప్పడమే కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినవి కూడా మేము కంటిన్యూ చేస్తామని చెప్పి ఈ రోజు ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరిని ఎలా మోసం చేశారో ప్రతి ఇంటికి తీసుకెళ్లే కార్యక్రమాన్ని ఈ రోజు శ్రీకారం చుట్టడం జరిగింది. దొంగ
ఏదో దొంగ అంటుంది.
మేనిఫెస్టోలు చూపించి కూటమి ప్రభుత్వం కేంద్రం వరకు అందరూ కూడా ఇది ఈవీఎంల విజయమే, ఇది కూటమి
కేంద్ర స్థాయిలో కనీసం మనకి పరువు కూడా లేదు మన పార్టీకి. నరేంద్ర మోడీ మన ముఖం కూడా చూడ్డు. జగన్మోహన్ రెడ్డి అక్కడ ఉన్నాడంటే నరేంద్ర మోడీ ఈడుంటాడు, నువ్వు దూరం ఉండు బాబా అంటాడు. ఈరోజు నువ్వు కేంద్ర స్థాయిలో వ్యతిరేకత ఉన్నటువంటి టీడీపీ ప్రభుత్వం అని చెప్పేసి కేంద్ర స్థాయిలో అబద్ధాలు చెప్పుకుని తిరుగుతుందని చెప్తున్నావే. జగన్మోహన్ రెడ్డి గారిని కేంద్ర స్థాయిలో నమ్మే వాళ్ళు ఎంతమంది ఉన్నారు చెప్పు పోనీ. నీకు దిగువ సభలో వక్ఫ్ బోర్డుకి మద్దతు తెలుపుతావు, ఎగువ సభలో మళ్ళీ ఎంపీలకి మద్దతు ఇవ్వకండి అని చెప్తావు. దిగువ సభలో మద్దతు ఇవ్వలేదు, ఎగువ సభలో మద్దతు ఇచ్చారు. అంటే రెండు మాటలు. ఇలాంటి మాటలు పెట్టుకొని మనం కేంద్ర స్థాయిలో వెళ్తే మన రాష్ట్ర పరం ఏమైనా ఉంటుందా? పొరపాటున మీరు అధికారంలో వచ్చుంటే కనీసం కేంద్రం నుంచి వచ్చే నిధి ఒక్క రూపాయి కూడా రాకపోతుండే మీరు చేసినటువంటి ఈ పనికి మాలిన పనికి.
విజయం కాదు అనేది అర్థం చేసుకున్నారు. అందుకే ఈరోజు కూటమి ప్రభుత్వంలో ఉన్న వాళ్ళకి భయం వేసి జూన్ పద్దెనిమిదిలో అది ప్రైవేట్ వెహికల్ కింద ఆయన పడ్డాడు, కానీ ఏమీ జరగలేదు.
అబ్బా,
ఆయనకు ఒక సైడ్ కొంచెం స్వల్ప గాయాలు.
భయము గురించి మాట్లాడితే నేను చెప్తా, లోకేష్ గారి దుక్కు చూస్తే మనకున్నటువంటి కొడాలి నానికి గుండెపోటు వచ్చేసింది. లోకేష్ గారి దిక్కు చూస్తే మనకున్నటువంటి వంశీకి దగ్గు, జలుబు, జ్వరం అన్నీ వచ్చేసినాయి. లోకేష్ గారి దిక్కు చూస్తే అంబటి రాంబాబుకి భయం వేస్తుంది. లోకేష్ గారి దిక్కు చూస్తే పేర్ని నాని గారికి భయం వేస్తుంది. లోకేష్ గారి దిక్కు చూస్తే మా అప్పలరాజు వణికిపోతున్నాడు పాపం, ఆయనకి ధైర్యం చెప్పండి ఫస్ట్. లోకేష్ గారి దిక్కు చూస్తుంటే ఇంకెవరున్నారు, బోరుగడ్డ అనిలు. ఇక వద్దులే, చెప్పుకుంటూ పోతే ఒక పెద్ద సాంతాడంత లిస్ట్ వస్తుంది. లోకేష్ గారి దిక్కు చూస్తే వదిలేటట్టు లేడురా బాబు మనల్ని అని చెప్పేసి. ఎవరు భయపడుతున్నారు నిజంగా చెప్పు రోజా మేడం, నిజంగా చెప్పండి.
ఇప్పుడు ప్రజలకు కానీ రాజకీయంగా కానీ లేకపోతే ఇంకా విధంగా కానీ ఇంకా విధంగా కానీ భయంలో ఎవరున్నారు? ప్రజలందరూ కలిసి మన కొడాలి నాని దగ్గరికి వచ్చి మా అకౌంట్లో డబ్బులు ఎందుకు పడ్డాయి, IT వాళ్ళు మా దగ్గరకు వస్తున్నారు, నేను మీ మీ మీరే చెప్తామంటే మీరందరూ చనిపోయినట్టు డెత్ సర్టిఫికేట్లు ఇచ్చేస్తా, మీ దగ్గరికి ఎవడు రాడు, లేకపోతే నన్ను అరెస్ట్ చేస్తారని భయపడింది ఎవడు? అది చెప్పు ఫస్ట్. నిజాలు ఎవరికి తెలియవు మేడం. మీ చరిత్రలు మీ హిస్టరీలు అందరూ చదివేసే కూర్చున్నాం ఈడ.
అయితే వన్ not eight లో హాస్పిటల్కి పంపించామని చెప్పి యాక్సిడెంట్ చేసిన ప్రైవేట్ కారు నెంబర్ ని డిస్ప్లే చేస్తూ ఆ కార్ ని సీజ్ చేయడం కూడా జరిగింది. మళ్ళీ జూన్ ఇరవై రెండుకి ఎలా మారింది? జగన్మోహన్ రెడ్డి గారు కారు కింద ఒక తలకాయ దొల్లినట్టు వాళ్ళు ఒక వీడియోని సోషల్ మీడియాలో రిలీజ్ చేసి దాని మీద షర్మిల గారితో, పయ్యావుల గారి కేశవతో, అలాగే చంద్రబాబు నాయుడు గారు హోంమంత్రి ఎలా మాట్లాడిన తర్వాత.
డైమండ్ రాణి, మీ అన్నయ్య
సరే, ఈ మేడం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి కారు కింద ఉన్నటువంటి ఆ తల దొరికినట్టున్నది ఒక గ్రాఫిక్స్ అని చెప్పేసి మేడం మాట్లాడుతున్నటువంటి మాట. అయితే దీనికి సంబంధించినటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఏం మాట్లాడుకుంటున్నారు ఒకసారి విందాం.
డైమండ్ రాణి, మీ అన్నయ్య చేసిన దారుణం అంత కళ్ళు కట్టినట్టుగా కనిపిస్తుంది తల్లి. నీకే కనిపించలేదా? కళ్ళ హాస్పిటల్కి వెళ్ళామా, మంచి కళ్ళద్దాలు రాస్తా డాక్టర్, లేకపోతే నా కళ్ళద్దాలు అనేస్తాను రా నీకు. ఏంటి నీకు కనిపిస్తుంది అప్పుడు ఎలా నలిపాడో, నల్లి నాకు ఎలా నలిపాడో కారు కింద. ఏంటి మా ఆంధ్రప్రదేశ్ జనమల్లా చూశారు. నువ్వెందుకు తప్పు కప్పిచ్చేస్తున్నావు? తప్ప కప్పుపుచ్చుకో, నిజం ఎరుగుగా మాట్లాడు. I love you Roja. Diamond Rani.
ఇప్పుడు చెప్పు డైమండ్ రాణి, ఇప్పుడు చెప్పు మరి. ప్రజలు ఇలా మాట్లాడుకుంటున్నారు, మన యొక్క చేష్టలు మన యొక్క పనితీరు గురించి ఇలా మాట్లాడుతున్నారు. మరి ఇప్పుడు సమాధానం చెప్పు ఆంధ్రప్రదేశ్. సరే, నాకు చెప్పాల్సిన అవసరం లేదు, కూటమి ప్రభుత్వానికి చెప్పాల్సిన అవసరం లేదు, మీ జగన్మోహన్ రెడ్డి గారికి కూడా చెప్పాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ప్రజలే మాట్లాడుతున్నారు. డైమండ్ రాణి, మరి మన కళ్ళు ఏమైనా కాకిలు గట్రా ఎత్తుకెళ్ళిపోయినాయా, లేదంటే హాస్పిటల్కి వెళ్తే మంచి స్పెట్స్ ఒకటి ఇస్తారు, అవి పెట్టుకుంటే నీట్గా కనబడుతుంది ఏం జరిగింది అనేది, లేకుంటే నా స్పెట్స్ ఇస్తానంటుంది ఆ పెద్ద ఆవిడ. మరి తీసుకో, స్పెట్స్ అయినా పెట్టుకుంటే జర జరిగినటువంటి అన్యాయాలు అక్రమాలు మన చేసిన మన అన్న చేసినట్టు పనులైనా కనబడతాయి నీట్గా. ఏం మాట్లాడతారు మేడం మీరు? మీరు వెళ్ళిపోండి, అసలు రాజకీయాల్లో వద్దు దయచేసి. రోజా గారు ఇక రాజకీయాలకి పనికిరారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చే ఎలక్షన్లో రోజా గారికి సీట్ ఇవ్వరు హండ్రెడ్ పర్సెంట్. అప్పుడు రోజా గారు చేయాల చేయాల్సినటువంటి తక్షణ కర్తవ్యం ఏంటి, తక్షణ పని ఏంటి? మళ్ళీ సినిమాలనే చేసుకోవాలి, లేదా మళ్ళీ జబర్దస్త్లోకైనా వెళ్ళాలి, లేదా మళ్ళీ డ్రామా జూనియర్స్ ఏవో మళ్ళీ జాయిన్ అయినట్టుంది, అవైనా చేసుకోవాలి. సో దీనిపైన మీ అభిప్రాయం మీద కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.